రాజకీయాలు పక్కన పెట్టి పార్టీలకు అతీతంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామని Narsapur MLA సునితాలక్ష్మారెడ్డి అన్నారు. Medak జిల్లా మాసాయిపేటలో చాకలి ఐలమ్మ విగ్రహాన్ని మాజీ ఎమ్మెల్యే Madanreddy, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ఆవుల రాజిరెడ్డితో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గానికి గత ప్రభుత్వ హయాంలో రెండు వందల యాభై కోట్ల నిధులు మంజూరయ్యాయని, వాటిని సాధించుకుని అభివృద్ధి పనులు చేసుకుందామన్నారు. పీఎస్సీఎస్ ఆధ్వర్యంలో నిర్మించిన దుకాణాల సముదాయం, కొప్పులపల్లిలో అరవై ఐదు లక్షలతో నిర్మించిన ఉన్నత పాఠశాల భవనం, భోజనశాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ కోఆప్షన్ సభ్యులు మన్సూర్, ఎంపీపీ స్వరూప నరేందర్ రెడ్డి, జెడ్పీటీసీ రమేష్ గౌడ్, సర్పంచ్లు మసూదన్ రెడ్డి, కనకమ్మ తదితరులు పాల్గొన్నారు.
మేడం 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 ఈ లోవర్ గడ కెమెరా ఏ పైన నుంచి కిందకు వస్తా, మొత్తం వస్తా.
వస్తా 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 వస్తా.
Sir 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 అన్న ఒక్క జర్నీ నిలబడు, ఒక ఒక నిమిషం.
దండలేని వీళ్ళు దండలేసి.
అన్న ఇటు నిలబడు. అక్క మేడం జరుగురే మీరు.
కొన్ని దండలు తీసేస్తే విగ్రహం క్లారిటీ ఉంటుంది.
ఉందేనా?
కొనసాగిద్దాం చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తిని, కొనసాగిద్దాం చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తిని.
మరి మీరందరూ కూడా ఓట్లు వేసి నన్ను గెలిపించినందుకు ముందుగా, ఎందుకంటే మాసాయిపేట ఫస్ట్ టైం రావడం జరిగింది, సభావేదిక పైన మాట్లాడుతాను కాబట్టి మీ అందరికీ పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఈ రోజు మన రజకుల ఆధార ఆరాధ దైవ్యమైనటువంటి చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించుకోవడం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తున్నా. అది మా చేతుల మీదుగా చేసుకోవడం చాలా అదృష్టంగా కూడా నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే ఇంతకుముందు అందరూ చెప్పినట్టుగా చాకలి ఐలమ్మ గారు మరొక తెలంగాణ వాది, మరి వీరమాత, మరి అదేవిధంగా మరి మనకు భూములకు సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలు ఉంటుండే. పండించినటువంటి భూములు కానీ, పండి భూముల పైన మరి వచ్చినటువంటి ధాన్యం కానీ మొత్తం కూడా దోస్తున్నటువంటి సమయంలో మరి భూ పోరాటాలు చేసినటువంటి మరి రైతు విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి ఒక వీరమాత అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఆమె చేసినటువంటి పోరాటాలకు సంబంధించి ఆమె పైన, ఆమె కుటుంబం పైన ఎన్నో మరి దురాగతాలు, దౌర్జన్యాలు చేపట్టినా కూడా భయపడకుండా మరి పోరాటాన్ని కొనసాగించినటువంటి ధైర్యశాలి అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరి నిజంగా మనం ఈ విగ్రహాలు పెట్టుకుంటున్నాము అంటే వాళ్ళు మనకు స్ఫూర్తిదాయకం. విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటామంటే వారి చరిత్ర ఏంటి, వాళ్ళు చేసినటువంటి పోరాటాలు ఏంటి, వారు మనకు అందించినటువంటి విజయాలు ఏంటి అని చెప్పేసి పది మందికి తెలిసే విధంగా ఈ విధంగా మనము విగ్రహాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతోంది. కాబట్టి చాకలి ఐలమ్మ యొక్క మన స్ఫూర్తిని మనకు ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం మనందరిపైన ఉంది అని చెప్పేసి కూడా తెలియదు. ఎందుకంటే మన చరిత్రలు మర్చిపోతా ఉన్నారు. ఆనాడు ఉద్యమాలు చేసినటువంటి వాళ్ళందరినీ కూడా మర్చిపోయేటువంటి పరిస్థితి వస్తా ఉంది ఈ ఆధునిక ప్రపంచంలో. కాబట్టి ఇటువంటి విగ్రహాల ద్వారా మరి వారి యొక్క చరిత్ర మన తరం తర్వాత తరం వారికి తెలిసే విధంగా ఉంటుంది అని చెప్పేసి తెలియజేస్తూ ఇక్కడ మంచి సెంటర్ లో మన ఐలమ్మ గారి విగ్రహాన్ని పెట్టుకోవడం చాలా సంతోషం. రజకులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ మనస్ఫూర్తిగా అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా మీరు అడిగినటువంటి కొన్ని సమస్యలు మీరు అంతకుముందు నరసింహులు గారు కూడా చాలాసార్లు మాట్లాడడం జరిగింది. మరి ఇప్పుడు పెద్దలు కూడా మాట్లాడడం చెప్తా ఉన్నారు. యాభై సంవత్సరాలకు పెన్షన్ అందరికీ ఇచ్చినట్టుగా, అదేవిధంగా కులవృత్తులకు సంబంధించి, అదేవిధంగా ఇన్సూరెన్స్ స్కీమ్ అడుగుతా ఉన్నారు. మాసాపేటకు సంబంధించి మరి మన దోబిఘాట్ కావాలని చెప్పేసి కూడా అడగడం జరుగుతుంది. వాటన్నిటి కోసం మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. మరి అదేవిధంగా మనకి ఆ గత ప్రభుత్వంలో మన కేసీఆర్ గారి నాయకత్వంలో మన కరెంటు కూడా మీరు అన్నట్టుగా ఇప్పుడు లాండ్రీ మేము తెల్లచీర వేసుకుందాం అని చెప్పిండ్రు. లాండ్రీలకు కూడా దాంతో పాటు మన దోబీ ఘాట్కి కూడా ఉచితంగా కరెంటు సరఫరా చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. దోబీ ఘాట్లు ఇంకా కూడా రావాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మీరు అన్నట్టుగా చాకలి ఐలమ్మ చరిత్ర తెలిసే విధంగా పాఠ్య పుస్తకాల్లో కూడా లిఖించడం, రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా చాకలి ఐలమ్మ యొక్క జన్మదినాన్ని మరి ప్రభుత్వ పరంగా నిర్వహించేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది. ఇదే విధంగా కొనసాగాలని, అదేవిధంగా వారు ఆశించినటువంటి ఏదైతే ఆశయాలు ఉన్నాయో అవన్నీ నెరవేరే విధంగా ప్రతి ఒక్కరు కూడా కంకణబద్ధులై ముందుకు వెళ్దామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అదేవిధంగా మాసాయిపేట గ్రామ మండల అభివృద్ధి కోసం నిరంతరంగా కృషి చేస్తామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. పార్టీలకు అతీతంగా అందరం కూడా ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం. ఎందుకంటే ఎన్నికల సమయంలో మనం పార్టీలు చూస్తాం, తర్వాత ప్రతి ఒక్కరు కూడా మనం సేవకులుగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామాల అభివృద్ధి కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తామని చెప్పేసి కూడా ఈ సభాకు ముఖంగా మీ అందరికీ తెలియజేస్తాం. మళ్ళీ మళ్ళీ గ్రామాలకు వస్తాం, మన సమస్యలు తెలుసుకుందాం.